బిజెపి ఆధ్వర్యంలో సోమవారం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మధిర పట్టణ అధ్యక్షులు పాపట్ల రమేష్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పునర్నిర్మాణం కోసం మధిర మున్సిపాలిటీ కమిషనర్ పాలక వర్గాన్ని బీజేపీ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. మధిరలో సుమారు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఆనాడు ఎస్సీ కాలనీలో ఉన్న నాయకులు కె శ్యామారావు ఆధ్వర్యంలో కె శ్యామారావు ఆధ్వర్యంలో మధిర అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా రెండు వేల పదహారులో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి పనులు పూర్తయిన వెంటనే తిరిగి అదే స్థానంలో కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆనాటి మధిర మున్సిపాలిటీ పాలకవర్గం అన్ని పార్టీల సమావేశంలో హామీ ఇచ్చి నేటికి నాలుగు ఏళ్లవుతున్నా ఈనాటికి దాని ఊసెత్తలేదు. మధిర మున్సిపాలిటీ పాలకవర్గం నూతన పాలకవర్గం నెలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పి నెలలు గడుస్తున్న విగ్రహం ఊసలేదు. ఇప్పటికైనా ఆ మహానుభావుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని బీజేపీ మధిర పట్టణ కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాపట్ల రమేష్, బీజేవైఎం జిల్లా నాయకులు రామిశెట్టి నాగేశ్వరరావు, జిల్లా నాయకులు కుంచం కృష్ణారావు, కాశీని నాగభూషణం, యువమోర్చా పట్టణ అధ్యక్షుడు మిక్కినేని కృష్ణ, పట్టణ కార్యదర్శి బియ్యవరపు రామకృష్ణ, రఘురాం, పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
దళితుల పాలకవర్గంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఈనాటికి ఆ దళిత మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పడానికి వాళ్ళు ముందుకు రా రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మధిర ఎమ్మెల్యే ఎస్సీగా ఉండడం, జెడ్పీటీసీ చైర్మన్ ఒక ఎస్సీ అయ్యి ఉండి, అలాగే ఎంపీపీ మధిర మండల పరిషత్ కూడా ఒక దళితుల చేతిలో ఉంది. ఈనాడు మున్సిపాలిటీ చైర్పర్సన్ కూడా దళితురాలు అయ్యి ఉండి కూడా ఈ యొక్క మహానుభావుడి విగ్రహాన్ని నెలకొల్పడానికి మీనమేషాలు లెక్క పెడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మేము పాలకవర్గాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మీరు హామీ ఇచ్చినట్టు ఆనాడు అఖిలపక్షానికి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ఆ యొక్క విగ్రహాన్ని తిరిగి నెలకొల్పితే మేమంతా కూడా సంతోషిస్తామని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమే ఇక్కడ రాబోయే రోజుల్లో విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కూడా వెనకాడమని చెప్పేసి సవినయంగా మనవి చేస్తూ ఈ యొక్క విషయమై త్వరలోనే మేము కమిషనర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి దయచేసి పాలకులు అర్థం చేసుకొని ఈ యొక్క మహానుభావుని విగ్రహాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.